గవర్నమెంట్ నకిలీ మద్యం వల్ల ప్రాణాలు పోగొడుతుంది అది ఇదని మాట్లాడుతున్నారు కొంతమంది, దాని మీద మీరేమంటారు?
ఒకటి మాత్రం నిజమండి, ప్రభుత్వం ఎంతో జాగ్రత్తగా పగడబందీగా ఈ విధానం రూపొందించి చీమల్లాగా వీళ్ళు దూరి ఎక్కడో చోట చెడ్డ పేరు తేవాలి ప్రభుత్వానికి అన్న ఆలోచనతోటి వీళ్ళే మద్యం తయారు చేసి ఈ ప్రభుత్వం దాంట్లో కలపడానికి ప్రయత్నం చేసి చెడ్డ పేరు తెచ్చే విధంగా చేస్తాం.
అంటే ఇప్పుడు జోగి రమేష్ అంటున్నాడు, మొన్న వాళ్ళందరూ ధర్నాలు చేస్తున్నారు వెళ్ళి ఎక్స్చేంజ్ కార్యాలయాల దగ్గరికి వెళ్ళి నకిలీ మద్యం అమ్ముతుంది గవర్నమెంట్ అది ఇదని మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు?
ఏం తిరుగుతూ ఉన్నారు, ఎంతో కొంత అవగాహన ఉంటుంది. ఒక దొంగవాడు దొంగతనం చేసి వాడు ఏం చేస్తాడంటే ఓ పది మంది పట్టుకుంటూ వచ్చి దొంగ దొంగ అని అరుస్తాడు. దొంగ దొంగని ఆ గుంపులో దూరుతాడు. ఆ గుంపులో దూరి దొంగ దొంగని అరిచినోడు పట్టుకుని కొడతా ఉంటాడు. ఈ దొంగోడే. జనాలందరూ ఏమనుకుంటారంటే వీడే దొంగ అనుకుంటారు, వీడిని కొడతారు, దొంగోడు పారిపోతాడు. అలాగుంది ఈ ధర్నా చేసేటువంటి నాయకులు విధానము. నాయకులను చూస్తున్నాం మేము. జోగి రమేష్ ఒక మచ్చలేని నాయకుడు, రేషన్ బియ్యం పందికొక్కు పేరునాని ఒక దొంగోడు, ఏంటి గన్నవరం ఆయన తెలుసు, గుడివాడ ఆయన తెలుసు, అక్కడెక్కడ మార్గాన్ని భర్త అంట, అక్కడెక్కడ ఉంటాడు ఆయన. అక్కడి నుంచి ఏదో యాత్రా భాషతో మాట్లాడుతూ ఉంటాడు. వీళ్ళందరూ కూడా మేము నీతిమంతులు నీతిమంతులు అంటారు. అసలు రాజకీయాల్లో రాకముందు వీళ్ళ ఆదాయం ఎంత, వీళ్ళ ఆస్తులు ఎంత, ఇప్పుడు వీళ్ళ ఆస్తులు ఎంత, అప్పుడున్న కార్లన్నీ ఇప్పుడున్న కార్లన్నీ.
అంటే జోగి రమేష్ అన్నాడు నేను అసలు ఏం చేయలేదు అది ఇదని మాట్లాడుతున్నాడు. దాని
దొంగను కొట్టినట్టు ప్యాంట్ షర్ట్ ఊడదీసి బెల్ట్ పట్టుకుంటే జోగి రమేష్ నూట నిజం వస్తుంది. ఆ గల్లీలో ఆయన ఏ వ్యాపారం చేశాడు, ఏ వ్యాపారం చేసి పైకి వచ్చాడు అంటే అసలు పుట్టుకతో అతని వ్యాపారం ఏంటి ఇబ్రహీంపట్నం రింగ్లో జనాలందరికీ తెలుసు, ఆ చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా తెలుసు.
ఏం చేసేవాడు సార్ అప్పుడు?
సారా వ్యాపారం చేసేవాడండి. సారా లంకల్లో సారా తయారు చేసి ఆ సారా తీసుకొచ్చి అక్కడ సారా అమ్మేవాడు. ఆ కట్ట కింద ఈ లంకల్లో సారా తయారు చేయించేవాడు. ఆ రేగు లంకల్లో, ఇబ్రహీంపట్నం పెరిగి లంకల్లో. ఈయన గురించి ఆ చుట్టుపక్కల ప్రజలందరికీ తెలుసు.
ఏ అమాయకుడిని అది ఇదని అంటున్నాడుగా.
అంటే ఆయన అసలు స్వార్థం వచ్చేవండి.
అంటే ఆయన ఏమంటున్నాడంటే జోగి రమేష్ నా మీద కావాలని ఇరికిస్తున్నారు ఈ గవర్నమెంట్ వాళ్ళు, నా పేరుని అది ఇదని మాట్లాడుతున్నాడు.
ఏమయ్యా ఇరికిచ్చేది ఏముందయ్యా, నువ్వు నీతిమంతుడు అయినా అవునా కాదో ఆ నియోజకవర్గం ప్రజలకు తెలుసాయా. ఏదో టైం బాగుండి నువ్వు ఎమ్మెల్యేగా గెలిచావు, నువ్వు నీ మీద ప్రేమతోటి నువ్వు చర్చిలుడు అని చెప్పి నీ కోట్లు వేయలా, నీ మాయ మాటలు మోసపోయి ఆ రోజు నా ప్రభుత్వాన్ని గెలిపించారు, ఆ ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు కూడా గెలిచారు. నువ్వు నీతిమంతుడు అని నేను కాదు, నువ్వు నీతిమంతుడు నువ్వు నీకు నువ్వు చెప్పుకుంటున్నావు, ప్రజలు ఇవ్వాలి. ఇంకెన్నటికీ నీకు ప్రజలు ఒకటే ఇస్తారు మైనస్, ఎన్నటికీ నువ్వు ప్రజాప్రతినిధి కానే కాలేవు. ఇది వందకి వంద శాతం.
అంటే వాళ్ళే కలిపేసేసి వాళ్ళే ధర్నా చేస్తున్నారంటారా?
మరి అంతే, మరి దొంగ దొంగే అంటాడు. చూడండి మీరు చాలా చోట్ల వీడియోలు కూడా వస్తూ ఉంటాయి మనకి. దొంగడు దొంగతనం చేసి పారిపోతూ పారిపోతూ దొంగ దొంగ అని చెప్పి అంటాడు. అలాగే ఈ జోగి రమేష్ కూడా దొంగ దొంగ అని చెప్పి అంటున్నాడు దొంగతనం చేసి.
ఇలా అంటున్నారు కానీ మేము ఉన్నప్పుడే మంచి మందు ఇచ్చాం, వీళ్ళే నకిలీ మద్యం ఇస్తారు,
ఆయన ఆయనకి తెలుసో తెలియదో, ఫైల్ ఫోటోలు చేస్తే వాళ్ళు ప్రభుత్వంలో ఎంతమంది పడిపోయారో, ఎంతమంది చనిపోయారో, ఆ లిక్కర్ తాగి కిడ్నీలు ఎంతమందికి చెడిపోయినాయి, గుండెకాయలు ఎంత ఎంతమందికి చెడిపోయినాయి, ఊపిరితిత్తులు ఎంతమందికి చెడిపోయినాయి, ఊరందరికీ తెలుసు, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలుసు. మీరు ఏం అమ్మారు, ఏం చేశారు, ఏం మందు అమ్మారు.
వాట్సాప్ నాది కాదు అది ఇదని అంటున్నాడు.
ఏమండి ఇక ఎలాగుంటుందండి, నేను తోలు బెల్ట్ ఒకటి తీసుకోవాలండి. తోలు బెల్ట్ ఒకటి తీసుకుని లోపలికి తీసుకెళ్ళి రెండు వేస్తే జోగి రమేష్ నోటప్పుడు నిజాలు వస్తాయి, ముత్యాలు వస్తాయి బయటికి. అప్పుడు దాకా ముత్యాలు రావు. జోగి రమేష్ చాలా మాటకారి. ఎంత మాటకారి అంటే మామూలు మాటకారి కాదు జోగి రమేష్, పెద్ద మాటకారి. ఆ మాటకారితనానికి కొత్తవాడు ఎవడైనా పడిపోవాల్సిందే. అలా ఉంటుంది. నా బీసీ నా బీసీ నా బీసీ అంటాడు. అసలు మొత్తం కలిపి బీసీలు మొత్తం మోసం చేస్తున్నాడు బీసీ. ఆ బీసీ అతను ఆయన చరిత్ర ఏంటో, ఆయన హిస్టరీ ఏంటో, కాంగ్రెస్ పార్టీలో ఆయన ప్రస్థానం మొదలైన కాడి నుంచి నాకు బాగా తెలుసు.